Hello all, welcome to my channel. ఈరోజు వీడియోలో మరొక మంచి హెల్దీ టేస్టీ రెసిపీ మీ అందరికీ ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ సలాడ్ ప్రోటీన్ రిచ్. మనకి డైలీ ఫుడ్లో ప్రోటీన్ కంపల్సరీ ఉండాలి. వెయిట్ గెయిన్ వాళ్ళకి ఇంకా అవసరం. మామూలుగా అందరికీ ప్రోటీన్ అవసరం అండి. ఇందులో ప్రోటీన్తో పాటు ఫైబర్ రిచ్, అలాగే ఇది కండపుష్టికి చాలా బాగా యూజ్ అవుతుంది. రాజ్మాలో ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా. ఇలాంటి బెనిఫిట్స్ ఉన్న ఈ సలాడ్ ఎలా చేయాలో చూద్దాం. బ్రేక్ఫాస్ట్గా లేదా ఈవినింగ్ స్నాక్గా. ముందుగా నేను నైట్ ఒక కప్పు వరకు పల్లీలు, అలాగే కాబోలి శనగలు, దీంతో పాటుగా రాజ్మా కూడా నేను నైటే నానబెట్టుకున్నాను. ఇలా నైట్ నానబెట్టుకొని పొద్దున్నే ఉడికించుకోవాలి. నేను పొద్దున బ్రేక్ఫాస్ట్ కోసం ఈ రెసిపీ చేస్తున్నాను. మీరు ఈవినింగ్ స్నాక్స్కి అయితే పొద్దునైనా నానబెట్టుకోవచ్చు. ఇలా నానబెట్టిన అన్నిటినీ మనం కుక్కర్లో వేసుకోండి. ఇవి ఎక్కువసేపు నానితే తొందరగా బాయిల్ అవుతాయి. మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా రాకుండా ఉండాలంటే ఇలా నానబెట్టినవి వాడుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, తొందరగా ఉడికిపోతాయి. ఇలా గింజలన్నీ వేసి తగినన్ని వాటర్ వేసుకోండి. ఎక్కువ వాటర్ అవసరం లేదు, అలా కొంచెం వేసుకోండి. అవి మునిగే వరకు వేసి కొంచెం సాల్ట్ వేసుకున్నాను నేను ఇక్కడ. రాజ్మా ఇవి రెండింటికంటే ఉడకడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది, చూసుకొని ఉడికించుకోండి. అలాగే నేను కొంచెం ఆయిల్, అలాగే కొంచెం పసుపు వేసుకున్నాను. ఇది ఆప్షనల్, పసుపు యాంటీబయాటిక్ కాబట్టి నేను ఇలా వేసుకున్నాను. వేసుకొని ఇలా కలిపేసి ఉడికించుకోండి. మీరు ఆయిల్ అలాగే పసుపు యాడ్ చేయకుండా కూడా ఉడికించుకోవచ్చు. ఇలా ఉడికిన తర్వాత వాటిని వాటర్ అన్ని తీసేసి ఒక బౌల్లో వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, అలాగే మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం ఎంత తినగలిగితే అంత కొంచెం కారం పొడి వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే కొత్తిమీర వేసుకున్నాను. మీరు నచ్చితే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇంట్లో ఉన్న వాటితో సింపుల్గా టేస్టీగా చూపిస్తున్నాను. ఇలా అన్నీ కలుపుకోండి. ఇలా పచ్చివి తినలేని వాటిలో ఒక హాఫ్ స్పూన్ వరకు ఇలా ఒక గిన్నెలో ఆయిల్ వేసుకోండి. అది కొంచెం వేడెక్కితే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. కొంచెం వేడెక్కగానే మనం కలుపుకునే ఈ గింజలు మొత్తం వేసుకొని కలుపుకోవాలండి. ఇలా ఒక 2 నిమిషాలు మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువగా ఫ్రై చేయొద్దండి, అలా కొంచెం వేడెక్కితే సరిపోతుంది ఈ గింజలన్నవి. అంతే, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే ఈ సలాడ్ అయితే రెడీ అయిపోయింది. ఇందులో ఉండే రాజ్మా అయినా పల్లీలు, అలాగే కాబోలి శనగ, ఇవన్నిట్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళకైతే ఇది చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఇందులో ఉండే కాబోలి శనగలో మనకి ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది. ప్రెగ్నెన్సీ లేడీకి చాలా అవసరం ఫోలిక్ యాసిడ్. మనకు కొత్త రక్త కణాలు ఫార్మేషన్కి చాలా బాగా యూస్ఫుల్ అవుతాయి. నేను ఇక్కడ ఫైనల్గా కొంచెం నిమ్మరసం వేసుకున్నాను, ఇంకా బాగుంటుంది, విటమిన్ సి కూడా.
అలాగే పల్లీల్లో మనకి HDL cholesterol ఎక్కువగా ఉంటుంది, మన హార్ట్ హెల్త్కి చాలా మంచిది. ప్రోటీన్ రిచ్, ఫైబర్ రిచ్ కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తినేయవచ్చు. ఇది మీరు పొద్దున బ్రేక్ఫాస్ట్గా అయినా లేదా ఈవినింగ్ స్నాక్గా అయినా చేసుకోవచ్చు. సింపుల్గా, టేస్టీగా, హెల్దీ కూడా అండి. ఈ రెసిపీ ఒక్కసారైనా టేస్ట్ చేయండి, మీరు తప్పకుండా ఇష్టపడతారు, అంత బాగుంటుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.